శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో వశీకరణం గురించి తెలియజేస్తున్నాను. ఈ వశీకరణం ద్వారా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ, అదేవిధంగా మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళని వశం చేసుకోవచ్చును. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ గల వశీకరణ. అయితే ఈ వశీకరణం అనేది మంత్రం ద్వారానో యంత్రం ద్వారానో చేసేది కాదు. ఒక చెట్టు యొక్క పూలు ద్వారా ఈ వశీకరణం అనేది చేయవలసి ఉంటుంది. ఈ పువ్వులను మీరు ఈ పూలు ద్వారా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు మీకు కేవలం ఒక గంటలోనే మీకు వాళ్ళు వశం అవ్వడం అనేది జరిగిద్ది. అంత పవర్ఫుల్ గల చెట్టు. అయితే ఈ యొక్క చెట్టు పేరు గుంట కలగరాకు. ఈ చెట్టు యొక్క విశిష్ట ఏమిటంటే ఈ చెట్టు మనిషికి ఎన్ని రకాలుగా ఉపయోగపడాలంటే అన్ని రకాలుగా ఉపయోగపడిద్ది. వాటిల్లో వశీకరణంలో కూడా ఈ చెట్టు ఉపయోగిస్తారు. ఈ చెట్టు యొక్క వేరును మీరు అశ్విని నక్షత్రంలో తెచ్చుకొని పూజించి దీన్ని తాయిదులో వేసుకొని మీరు ఎవరితో అయితే మాట్లాడతారో వాళ్ళు మీకు వశం అవ్వటం అనేది జరిగిద్ది. అంత పవర్ఫుల్ గల చెట్టు మాట. అదేవిధంగా చెట్టు ఆకులను, అదేవిధంగా మందార పువ్వులను బాగా ఉడకబెట్టి దీన్ని మీరు ఒక రసంగా పిండుకొని దీంట్లో కొబ్బరి నూనె వేసి మీరు ఆయిల్గా రాసుకుంటే మీ జుట్టు జుట్టు అనేది ఊడకుండా ఉండిద్ది, బాగా ఒత్తుగా తయారైద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల చెట్టు. అదే ప్రక్రియలో దీన్ని వశీకరణం చేసుకోవటానికి ఏ విధంగా ఉపయోగించే దాని గురించి నేను తెలియజేస్తున్నాను. ఈ చెట్టు యొక్క పువ్వులను మీరు సేకరించుకొని ఈ చెట్టు యొక్క పువ్వులతో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మీకు కేవలం ఒక గంటలోనే మీరు వాళ్ళు వశం అవటం అనేది జరిగిద్ది. అంత పవర్ఫుల్ గల చెట్టు. అయితే ఇది ఏ విధంగా చేయాలి అనే దాని గురించి వీడియోలో నీకు తెలియజేస్తాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ చెట్టుని ఏ విధంగా ఉపయోగించి మీరు మీకు అనుకూలంగా ఎవరైతే మార్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళను మీరు అనుకూలంగా మార్చుకోవచ్చును. అయితే ఈ చేసే విధానం అనేది మీరు ఒక మంచి రోజున చూసుకొని ఒక మంచి రోజున చూసుకోవాలి. అయితే చెట్టు వేరును కోసేటప్పుడు మాత్రం మీరు పుష్యమి నక్షత్రంలో కొయ్యాలి. అదే ఈ చెట్టు వేరుని మీరు పుష్యమి నక్షత్రంలోనే మాత్రమే మీరు తీయవలసి ఉంటుంది చెట్టు వేరు తీసేటప్పుడు అయితే. అదేవిధంగా మనం చెట్టు వేరుతో మనకి అవసరం లేదు, మనం ఈ చెట్టు యొక్క పూలతో మనం వశీకరణం చేసుకోబోతున్నాం కాబట్టి మనం అనేది ఈ ఒక మంచి రోజు అనేది చూసుకోవాలి. చూసుకొని ఆ మంచి రోజుల్లో మీరు అమావాస్య కానీ, గ్రహణం కానీ, సూర్యగ్రహణం కానీ, చంద్రగ్రహణం కానీ, అదేవిధంగా ఏదైనా శుభ గడియలు చూసుకొని మీరు ఈ చెట్టు యొక్క పువ్వులను మీరు ముందుగా సేకరించుకోండి. సేకరించుకున్న తర్వాత ఉదయాన్నే లేవగానే వచ్చే ఫస్ట్ మూత్రం అంటే తెల్లవారుజామున మీకు వచ్చే ఫస్ట్ మూత్రం అనేది మీరు ఒక సేకరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక డబ్బాలో కానీ దేంట్లో కానీ ఒక మూత్రాన్ని మీరు సేకరించుకోండి. ఆ మూత్రాన్ని మీరు సేకరించుకున్న తర్వాత మీరు ఆ మూత్రాన్ని మీరు పక్కన పెట్టుకొని ఈ యొక్క చెట్టు పువ్వులను మీరు ఐదు ఆరు పువ్వులను బాగా ఐదు ఆరు పువ్వులను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ పువ్వులను మీరు ఏం చేస్తారంటే ఆ మూత్రంలో మీరు ఉదయాన్నే మీరు మీ మీరు సేకరించుకున్న మూత్రంలో ఈ చెట్టు యొక్క పువ్వులను వేయవలసి ఉంటుంది. ఒకటి రెండుసార్లు క్లారిటీగానండి. మీరు ఫస్ట్ మూత్రం అంటే మీరు తెల్లవారుజామున లేచిన వచ్చే ఫస్ట్ మూత్రాన్ని మీరు సేకరించుకోవలసి ఉంటుంది. సేకరించుకున్న తర్వాత ఆ మూత్రంలో ఈ చెట్టు ఈ చెట్టు యొక్క పువ్వులను మీరు వేసి ఆ మూత్రంలో ఈ చెట్టు యొక్క పువ్వులను మీరు వేసి ఇరవై నాలుగు గంటలను అట్లానే ఉంచాలి. ఇరవై నాలుగు గంటలు అట్లానే ఉంచిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ మూత్రాన్ని మీరు పారబోసి ఈ యొక్క పువ్వులను మీరు నీడలో ఎండబెట్టండి. ఈ యొక్క పువ్వులను మీరు బాగా నీడలో ఎండబెట్టి ఈ ఈ పువ్వులను ఎండిన తర్వాత మీరు వీటిని బాగా చూర్ణం చేయండి. చూర్ణం అంటే ఒక పొడిలాగా నూరండి అన్నమాట. ఒక పొడిలాగా బాగా నూరండి. నూరిన తర్వాత వీటిని మీరు ఏదైనా ఒక డబ్బాలో కానీ దేంట్లో కానీ ఒక సేకరించుకోండి. మీరు మీరు నూరిన పొడిని ఏదైనా ఒక డబ్బాలో సేకరించుకోండి. సేకరించుకున్న తర్వాత ఈ పొడిని మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మీకు ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి అని మీరు ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళు మీకు వశం అవ్వాలి, వాళ్ళని మీరు వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి మీరు తినే ఆహారంలో వాళ్ళకి తెలియకుండా ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు వశమవటం అనేది జరిగిద్ది. వాళ్ళు మీకు దగ్గర అవటం అనేది జరిగిద్ది. అది అది కూడా ఎన్నో రోజులు కాదు, కేవలం ఒక గంటలోనే దీని రిజల్ట్ అనేది మీరు మీ కళ్ళతోనే చూస్తారు. ఒక ఒక గంటలోనే దీని రిజల్ట్ అనేది మీరు ఒక కళ్ళతో చూస్తారు. అదే ఇది అనేది మీరు వాళ్ళు తినే ఏ ఆహారంలో ఇచ్చినా పర్వాలేదు, కానీ మీరు చేసే విధానం అనేది నేను క్లారిటీగా మీకు చెప్పాను. కానీ వాళ్ళకి తెలియకుండా మీరు ఇవ్వవలసి ఉంటుంది. ఆ విధంగా మీరు ఇచ్చి మీరు మీకు ఎవరినైతే అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మీ భార్య కానీ మీ భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళని మీరు అనుకూలం చేసుకోవచ్చును. అదేవిధంగా ప్రేమికులు కూడా ఎవరైనా సరే మీ మీ భార్య భర్తలు మీ ఎవరైనా సరే మీ మీ మధ్య మూడో వ్యక్తి వచ్చినప్పుడు మీ భర్తగా మీ భర్త ప్రేమ కానీ మీ భార్య ప్రేమ కానీ మీకు దక్కటలేదు అని మీరు భయపడుతున్నప్పుడు ఆ భర్త కానీ భార్య కానీ వేరే వాళ్ళ ఆకర్షణలో ఉన్నారు, మాకు దూరం అయిపోతారు, ఏం చెయ్యాలో తెలియటం లేదు అని మీరు ఆలోచన చేస్తున్నప్పుడు ఇటువంటి ప్రయోగాన్ని మీరు ఉపయోగించి మీ భర్తను కానీ మీ భార్య కానీ మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు కానీ మీరు దగ్గర చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని విడిచి మీరు బతికున్నంతకాలం మీ కొంగు పట్టుకొని మీ చేయి పట్టుకొని వాళ్ళు ఉంటారు. అంత పవర్ఫుల్ గల శక్తివంతమైన వశీకరణం. అయితే ఈ ఈ వశీకరణం అనేది ఎవరైనా సరే ఎవరైనా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి మాత్రము ఇటువంటి ప్రక్రియలను ఎవరు కూడా చేయకండి. ఎందుకంటే ఈ ప్రక్రియ వశీకరణాలు ఇటువంటివన్నీ ఏంటంటే ఒక భార్య భర్తలకి సంబంధించినవి అన్నమాట. ఒక భార్య భర్తలకి సంబంధించినవి. ఎందుకంటే వాళ్ళ మధ్య ప్రేమ సఖ్యత అనేది లేనప్పుడు, వాళ్ళ మధ్య ప్రేమ అనురాగాలు లేనప్పుడు అటువంటి వాళ్ళు వీటిని ఉపయోగించి వాళ్ళ మధ్య ప్రేమ అనేది పెంచుకుంటారు. ప్రేమ సఖ్యత అనేది పెంచుకొని వాళ్ళ జీవితం అనేది అన్యోన్యంగా ఉండటం కోసం వాళ్ళు ఉపయోగించుకుంటారు. అంతేగాని ఇటువంటి వశీకరణాలను మీరు చెడుగా ఉపయోగించుకొని చెడు దావలో నడవకండి. అటు అట్లా నడవటం వల్ల దాని నుండి వచ్చే ప్రమాదాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట. చాలా కష్టాల్లో మీరు పడతారు. కాబట్టి ఏ పని చేసినా ఒక మంత్రం కానీ ఒక యంత్రం కానీ ఒక తంత్రం కానీ ఎవరిపై ఎవరిపైనైనా ప్రయోగం చేసిద్దా లేదా అని అనుమానంతో చేయకండి. ఎందుకంటే ఇవి ఒక శక్తితో కూడుకున్న ఒక బీజాక్షరాలుగా బీజాక్షరాలతో ఉంటాయి కాబట్టి అవి పవర్ఫుల్కి సంబంధించిన ఒక దేవతకి ఒక దేవ వశీకరణ దేవతలకు సంబంధించినవి కాబట్టి అవి కంపల్సరీ పనిచేస్తాయి. అవి పనిచేయటం వలన అవి పనిచేయటం వలన వాళ్ళు ఎదుటి వాళ్ళు మీకు వశం అవ్వటం అనేది జరిగిద్ది. మీరు న్యాయబద్ధంగా కానీ మీరు చేసినట్లయితే మీ జీవితం అనేది మంచి స్థాయిలో ఉండిద్ది. మీరు భార్య భర్తలాగా కలిసిమెలిసి ఉంటారు. అదేవిధంగా మీరు చెడు దోవలో నడిచినట్లయితే కొన్నాళ్ళు మీరు సుఖ సంతోషాలు అనుభవించిన దాని కర్మాను ఫలితం అనేది మీరు తర్వాత ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి ప్రయోగాలను మీరు చేసేటప్పుడు మంచిని ఉద్దేశించి చేయండి, చెడును ఉద్దేశించి మాత్రం ఎవరు కూడా చేయకండి. ఆ విధంగా చేశారంటే ఆ కర్మ ఫలితం అనేది మీరు అనుభవిస్తారు. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నేను చేసేది కరెక్టా కాదా అని ఆలోచన చేసి నేను చెప్పిన ప్రకారం ఆ చెట్టు పువ్వులను మీరు మీ మూత్రంలో కలిపి దాన్ని చూర్ణం చేసి మీరు అనుకూలంగా ఎవరైతే ఉండాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళను మీరు వశం చేసుకోవచ్చును. అయితే దీని రిజల్ట్ అనేది మీకు కేవలం ఒక గంటలోనే తెలిసింది. అంత పవర్ఫుల్ గల రిజల్ట్ ఒక గంటలోనే వాళ్ళు మీకు దగ్గర అవటం అనేది జరిగిద్ది అన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ అండి. ఇది పనిచేసిద్దా లేదా అని మీరు ఎవరు కూడా ఇటువంటి అనుమానంతో మాట చేయొద్దు. మీరు ఒక నమ్మకంతో చేయండి. ఒక గంటలోనే వాళ్ళు మీ దగ్గరకు రావడం అనేది జరిగిద్ది. మీకు ఫోన్ చేయటం కానీ జరిగిద్ది. అంత పవర్ఫుల్ గల వశీకరణ. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్.